అటుకులతోటి పూస vadiyalu చేస్తాను, మీకు నచ్చితే మీరు చేసుకోండి. నేను రెండు కిలోల పేపర్ అటుకులు తీసుకున్నా. అటుకులు మునిగేటట్టు నీళ్ళు పోసుకొని ఒక జల్లెట్ల పోసుకోవాలి. నేను చూపించినట్టు ఒక జల్లెట్ల పోసుకొని ఒక గిన్నె మీద పెట్టుకొని ఏళ్ళు ఆడిస్తా అంటే నీళ్ళన్నీ కిందికి ఆడుతాయి గిన్నెలకు. ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. మంచిగా నానాక తట్టలకి వేసుకోవాలి. రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాల ఓమ వేసుకోవాలి. ఉప్పు ఓమ మంచిగా కలిసేటట్టు తెడితోటి మంచిగా కలుపుకోవాలి. ఒక కాటన్ బట్ట వేసుకొని మడుగుల పావుతో మంచిగా పోసుకోవాలి. మనం మడుగులు పోసుకున్నట్టు అన్ని గిట్నే పోసుకోవాలి ముద్ద అయిపోయేదాకా. పూస vadiyalu గిట్ల మంచిగా ఎండాలి. మంచిగా ఎండిన వాళ్ళే కొన్ని నీళ్ళు చల్లాలి. నీళ్ళు చల్లితే మెత్తబడి మంచిగా వస్తాయి vadiyalu. ఒక్కొక్కటి నిమ్మలంగా తీసుకోవాలి. ఇక గిట్ల అన్నీ తీసుకోవాలి. అవసరం ఉన్నన్ని నూనెలో వేసి కాల్చుకోవాలి. పప్పుచారు చేసినప్పుడు చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నా పూస vadiyalu నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇట్నే చేసుకోరి పూస vadiyalu.